నమస్తే అమ్మ.
నమస్తే.
ఏం పేరమ్మా పేరు?
పద్మ.
ఏ పని మీద వచ్చినారు ఇక్కడికి?
ఈ రుణమాఫీ కోసమే వచ్చాను. ఇక అందులోకి పోతే నీది ఉన్నది కానీ నీకు కుటుంబ సభ్యులది ఏదో ఓపెన్ అవుతలేదని అంటుంది ఆధార్ కార్డు కొట్టి.
అంటే ఇప్పుడు మీకు రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు లేదండి.
రేషన్ కార్డు లేదా?
లేదు.
ఎందుకు మీకు రేషన్ కార్డు ఏ కారణం చేత లేదు?
ఈ మా సారు ఉన్నప్పుడు కారు ఉందని కొట్టేశారు. ఇంకా అప్పటి సంది ఇప్పటిదాకా కేసీఆర్ ఇవ్వలేదు కదా 9 ఏళ్ళ సంది రేషన్ కార్డు. ఇప్పుడు పెట్టినాం కానీ ఏమొస్తుందో మరిగా.
సో రేషన్ కార్డు లేదు కాబట్టి మీకు రుణమాఫీ రాలేదని చెప్పారు, అంతే కదా?
ఆహా అంటలేరు కానీ ఏదో సీదర్తో సంతకం పెట్టించుకురా, ఆ పేపర్దే ఈ పేపర్దే అంటే ఇగో ఇప్పుడు ఇది ఇప్పుడు అవే 3 పేపర్లు ఇవ్వమంటే ఇచ్చిపోతున్నాను.
అంటే ఏ పేపర్ అంటున్నారు? ఏ పేపర్ ఏ గుర్తుందా మీకు ఆ పేపర్? ఒకసారి పేపర్లను చూసే ప్రయత్నం చేద్దాం. అధికారులు కొన్ని 3 పేపర్లు ఇచ్చారని చెప్పేసి,
పేపర్లు ఇచ్చిపోతున్నారు జిరాక్స్లు తీసుకొచ్చి.
అంటే ఇది ఆధార్ కార్డు పేపరే కదా?
ఆధార్ కార్డు, పాస్బుక్,
ఈ 3 పేపర్లు ఎవరికి ఇవ్వమంటున్నారు?
సీదర్
ఇక్కడ ఉన్న అధికారులకు,
అందులో
అగ్రికల్చర్ ఆఫీసర్లకి ఏమంటున్నారు?
ఇవ్వమంటున్నారు.
వాళ్ళు చూసి మళ్ళీ మీకు చెప్తా ఉంటున్నారు ఏ కారణం చేత రాలేదని చెప్పేసి.
ఎందుకు రాలేదో చెప్తా ఉంటున్నారు.
అంటే ప్రభుత్వానికి ఏ విధంగా ఏం మాట్లాడి ఏం చెప్పదలుచుకున్నారు? మీ సమస్య ఏ విధంగా ప్రభుత్వానికి?
ఇక సమక్ష ఏముంది, ఒక్కదాన్నే ఉంటాయి ఇక్కడ. ఇంత పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదని పెట్టామన్నా కానీ ఇంకేది లేదు మరి.
సో మీకు రావాల్సిన పింఛన్ కూడా రావట్లేదు. సో రైతు బంధు ఇంతకుముందు పాత ప్రభుత్వం పెట్టిన రైతు బంధు వస్తుందా?
రైతు బంధు వచ్చింది, ఇప్పటిదాకానైతే వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం పెట్టిన రైతు బంధు వచ్చిందంటే వాళ్ళు
ఆయన కొట్టిందే వచ్చింది, ఆయన పెట్టిందే వచ్చింది పోయినసారి. కానీ ఇంక
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు డబ్బులు రాలేదు.
రాలే ఇంకా, రాలే ఇంకా
సో మీకు ఇప్పుడు రైతు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, రైతు బంధు రాలేదు, అగ్రికల్చర్ రుణమాఫీ కూడా కాలేదు.
రాలేదు, ఏది రాలేదు.
సో ముఖ్యమంత్రికి ఏం చెప్పదలుచుకోవాలి?
ఇక చెప్పాలని చూడాలి, ఆయనే చూడాలి. ఇగో ఒంటరి మహిళగానే ఉన్నా నేను ఒక్కదాన్నే ఇక్కడ, ఆయనే కనిపెట్టాలి మరిగా.
రుణమాఫీ చేస్తే హ్యాపీ అంటున్నారు.
ఇక ఆపింది రైతు బంధు కూడా పడాలి, రుణమాఫీ పడాలి, ఇంత పింఛను వస్తే బతకగలుగుతాం కదా. ఇక ఈడికి పోయి బస్ ఎక్క, ఆడికి పోయి బస్ ఎక్కాలంటే బస్సుకైతే పిరి పెట్టిండు కానీ ఎక్కేటందుకు కూడా నడిచిపోవాలి కదా ఏడికి అయితే ఆడికి. బస్ అంటే పిరి పెట్టిండు ఆయన, పెట్టలేదు అంటలేం కానీ ఇక అట్లుంది మరిగా.
ఇట్లా.